గంజాయి మత్తులో విచ్చలవిడిగా డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా తెలంగాణ వ్యాప్తంగా ఇంతకుముందు ఎన్నడూ లేనంత విధంగా యువకులు దాన్ని బారిన పడి వాళ్ళ జీవితమే కాకుండా దాంట్లో మహిళల్ని, చిన్నపిల్లల్ని కూడా వాళ్ళు ఏం చేస్తున్నారన్న విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఉక్కు పాదంతోని అరికడతామన్న మద్యాన్ని 24 అవర్స్ 24/7 పబ్బులు నడుపుతున్నారు. దానిపై ఏ చర్యలు లేవు. సో వెంటనే ఇవన్నీ మహిళా సమస్యలను దృష్టిలో పెట్టుకొని 6 గ్యారంటీలలో మహిళలకు సంబంధించిన గ్యారంటీలను వెంటనే మీరు అమలు చేయాలని, తర్వాత ఈ మహిళలకి జరుగుతున్న ఏవైతే అత్యాచారాలు, అన్యాయాలు వెంటనే అరికట్టే విధంగా జూలై 9వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు సూచన మేరకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున మహిళలతోని మేము ధర్నా చేపట్టబోతున్నాం. దీనికి పెద్ద ఎత్తున మహిళలందరూ పాల్గొని ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క మహిళని కోరుతూ, ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలకి, వాళ్ళకి ఇచ్చిన గ్యారంటీలకి వెంటనే మీరు సమాధానం చెప్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.